Welcome to Raju Reviews. January first ఏదైతే ఉందో కన్నడ బిగ్ బాస్ సంబంధించి వాళ్ళు డిసెంబర్ థర్టీ ఫస్ట్ని ఎవరైతే వచ్చారో, అంటే భవ్య వాళ్ళ మదర్ కానీ, త్రివిక్రమ్ వాళ్ళ మదర్ కానీ, అలాగే రజత్ వాళ్ళ మిస్సెస్ కానీ, మనకి తెలుగు బిగ్ బాస్ వరకు చూసుకుంటే కనుక ఏం జరిగేదంటే జస్ట్ వచ్చి గెస్ట్ వెళ్ళిపోయేవారు. వన్ అవర్ టూ అవర్స్ మహా అయితే త్రీ అవర్స్. మనకి ఎపిసోడ్లో మహా అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు మాత్రం కనిపించేవారు. ఒకే ఎపిసోడ్లో ఇద్దరు ముగ్గురు గెస్టులు వచ్చేవారు కదా ఆ ఫ్యామిలీ వీక్ సంబంధించి మన తెలుగుకి అయితే కనుక. అదే ఈ కన్నడానికి సంబంధించి అయితే మాత్రం వచ్చిన వాళ్ళు అదే రోజు నైట్ కూడా స్టే చేస్తున్నారు అనమాట. అదే హౌస్లో ఉంటున్నారు, అదే బెడ్ మీద పడుకుంటున్నారు అనమాట. సో మనకి తెలుగుకి కన్నడకి చాలా డిఫరెన్స్ ఉంది. అయితే ఏదైతే డిసెంబర్ థర్టీ ఫస్ట్ని వచ్చారో వాళ్ళు అదే రోజు నైట్ కూడా ఉండిపోయారు అనమాట. అంటే థర్టీ ఫస్ట్ ఎపిసోడ్ ఏదైతే జరిగిందో ఆ రోజు వాళ్ళు వెళ్ళలేదు. సో వెళ్లకుండా నైట్ ఉండిపోయి మార్నింగ్ కూడా అన్నీ చూసుకుని, అంటే అన్నీ చూసుకోవడం అంటే కనుక ఎవరైతే గెస్ట్లు వచ్చారో అంటే ముగ్గురు సంబంధించి భవ్య అలాగే త్రివిక్రమ్ రజత్కి సంబంధించి వాళ్ళ పేరెంట్స్ వచ్చారో దానికి సంబంధించి ఏంటంటే అక్కడ వాళ్ళు గేమ్ పెట్టడం జరిగింది వీళ్ళ ముగ్గురికి సంబంధించి. జస్ట్ వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తుండగా సో వాళ్ళ హౌస్లో ఒక రోజు ఉండడమే కాదు, వాళ్ళు ఎదుర్కొంటేనే ఒక గేమ్ ఆడడం, సో అందులో విన్నర్ ఎవరో ప్రకటించడం, ఈ విధంగా జరిగిందనమాట డిస జనవరి ఫస్ట్. అయితే భవ్య అండ్ త్రివిక్రమ్ అలాగే రజత్ వాళ్ళ ఫ్యామిలీ ఆ రోజు నైట్ ఉండి ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ చేసి వాళ్ళ హౌస్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సరే, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అదే రోజు అంటే జనవరి ఫస్ట్ ఎపిసోడ్లో అదే రోజు ఉగ్రం మంజు వాళ్ళ ఫాదర్ అలాగే వాళ్ళ మదర్ కూడా వచ్చారు. అలాగే నెక్స్ట్ గౌతమి వాళ్ళ హస్బెండ్ వచ్చారు. అలాగే గౌతమి హస్బెండ్ వచ్చారు కదా ఉగ్రం మంజు. అలాగే మోక్షిత వాళ్ళ మదర్ అండ్ వాళ్ళ ఫాదర్, అలాగే వాళ్ళ బ్రదర్ అనుకుంటా వీల్ చైర్లో ఉన్నారు ఆయన. సో అంటే వీళ్ళు అంటే ఫ్యామిలీ అంటే కనుక మన తెలుగు వరకు చూసుకుంటే కనుక హస్బెండ్ లేదంటే మదరు లేదా సిస్టరు లేదా బ్రదరు ఎవరో ఒకరు వచ్చేవారు. కానీ వీళ్ళకంటే ఫ్యామిలీ వీక్లో ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తున్నారనమాట. సో మొత్తం ఫ్యామిలీని అంతా కూడా సందడి చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఎమోషన్ అయితే పండింది. మీరు ఎవరన్నా ఎప్పు ఎపిసోడ్ అంటే ఫ్యామిలీ వీక్ మాకు ఇష్టమండి అని అనుకునే వాళ్ళు అంటే కన్నడ బిగ్ బాస్ సంబంధించి కనుల విందుగా ఉందన్నమాట. ఫ్యామిలీ వీక్ అంటే కనుక ఆ ఫ్యామిలీ ప్యాక్ లాగా మొత్తం ప్యాక్ అంటే ఇంట్లో ఎవరో ఒకరిని కాదు, బ్రదరా హస్బెండా సిస్టరా లేదా మదరా ఫాదరా కాకుండా మొత్తం ఫ్యామిలీ ప్యాక్ వస్తుందన్నమాట కన్నడ బిగ్ బాస్ సంబంధించి. ఎందుకంటే ఎవరు వచ్చినా కూడా మొత్తం మదరు ఫాదరు బ్రదరు మొత్తం టోటల్ ఎంతమంది ఉంటే అంతమంది, ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది వచ్చేస్తున్నారు. బాగుంది చూడడానికి కూడా, ఆ హౌస్ నిండుగా ఉంది. సో ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంది. ఓ పక్కన ఫాదర్ మాట్లాడుతుంటే ఓ పక్కన వాళ్ళ మదరు హౌస్ మేట్స్ మిగతా హౌస్ మేట్స్తో మాట్లాడదాం, ఓ పక్కన వాళ్ళ సిస్టర్లు వేరే వాళ్ళతో మాట్లాడదాం, ఈ పిల్లలు వేరే వాళ్ళతో మాట్లాడదాం. సో కంటెంట్ అయితే బాగానే వస్తుంది నాకు తెలిసి. ఫ్యామిలీ వీక్ అంటే తెలుగులో మనం ఎనిమిది సీజన్లు చూసాం కానీ ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంది కన్నడకు సంబంధించి ఫ్యామిలీ వీక్ అయితే మాత్రం.
అంటే ఎక్కువ మంది కుటుంబ సభ్యులు రావడం, వచ్చిన వాళ్ళు మళ్ళీ వెంటనే వెళ్ళిపోవడం కాదు, నాకు తెలిసి వన్ డే స్పెండ్ చేస్తున్నారు, అది కూడా నైట్ కూడా ఉంటున్నారంటే బాగుందన్నమాట. అంటే వీళ్ళతో పాటు హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ కూడా వన్ డే స్పెండ్ చేసే అవకాశం బిగ్ బాస్ టీమ్ ఇస్తుందన్నమాట. సో నా వరకు ఏమనిపించింది అంటే కనుక బాగుందనిపించింది. మీరు ఎవరైనా చూడకపోతే జియో సినిమాలో వస్తుంది. సో అలాగే కలర్స్ కన్నడలో కూడా టెలికాస్ట్ అవుతుందన్నమాట. జస్ట్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, లేదంటే అట్లీస్ట్ యూట్యూబ్లో ప్రోమోలన్నా ఒకసారి చూడండి, బాగుంది, ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ వీక్ సంబంధించి ఎవరికన్నా మన ఫ్యామిలీ వీక్ కొంచెం ఇష్టం అండి బిగ్ బాస్ సంబంధించి అని అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మన తెలుగు బిగ్ బాస్లో వచ్చే ఫ్యామిలీ వీక్ కన్నా అక్కడ ఎమోషన్స్ అయితే బాగున్నాయి. అంటే మనకు అర్థం అవ్వకపోవడానికి ఎమోషన్స్ ఎక్కడైనా ఎమోషన్సే కాబట్టి ఆ భావాలు మనకు అర్థం అవుతాయి. సో నాకు అనిపించింది ఏంటంటే కనుక తెలుగు అంటే ఇన్ని ఎనిమిది సీజన్ చూసిన దానికన్నా చూస్తే కనుక కన్నడ బిగ్ బాస్లో ఫ్యామిలీ వీక్ అయితే అలరించిందని చెప్తాను. సరే, ఇదంతా పక్కన పెడేస్తే కనుక ఈ జనవరి ఫస్ట్ ఏదైతే ఉందో ఈ ఫస్ట్కి సంబంధించి ఎపిసోడ్ స్టార్టింగ్లో మనకేంటంటే ఎవరైతే ముందు ఎపిసోడ్లో వచ్చారో భవ్య వాళ్ళ మదర్, త్రివిక్రమ్ వాళ్ళ మదర్, అలాగే రజత్ వాళ్ళ మిస్సెస్, వీళ్ళ ముగ్గురు స్టే చేశారు నైట్. మార్నింగ్ మొత్తం ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత సెండ్ ఆఫ్ ఇచ్చేస్తారు ఎపిసోడ్లో, ఒకటో తారీఖు ఎపిసోడ్లో వీళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తర్వాత మోక్షిత వాళ్ళ ఫ్యామిలీ ఎంటర్ అవుతుంది. మోక్షిత ఫ్యామిలీ, అలాగే ఉగ్రం మంజు వాళ్ళ ఫాదర్, మదర్, వాళ్ళ సిస్టర్, నెక్స్ట్ వాళ్ళ సిస్టర్ పాప వీళ్ళు ఎంటర్ అవుతారు. దీని తర్వాత వచ్చి గౌతమ్ వాళ్ళ హస్బెండ్ ఎంటర్ అవుతారు అనమాట. సో వీళ్ళు ఈరోజు ఎపిసోడ్లో వీళ్ళు ఎంటర్ అవుతారు. వీళ్ళు ఎంటర్ అయ్యి మాట్లాడతారనమాట. ఏం మాట్లాడతారంటే ఉగ్రం మంజుకు సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ ఏం చెప్తారంటే గౌతమి కొంచెం దూరంగా ఉంటే నీకు గేమ్ బాగుంటుంది అన్నట్టుగా చెప్తారు. అలాగే గౌతమి వాళ్ళ హస్బెండ్ వచ్చి నువ్వు ఉగ్రం మంజు కొంచెం దూరంగా ఉంటే గేమ్ బాగుంటుంది అన్నట్టుగా ఆయన చెప్తాడు అని చెప్తారు. సో ఇలా ఒకళ్ళ గురించి ఒకళ్ళు కొంచెం దూరంగా ఉండండి, వాళ్ళ ఫ్యామిలీ తన గురించి కానీ తన గురించి వాళ్ళ ఫ్యామిలీ కానీ. సరే, ఇక్కడ గౌతమి గారు ఒక మాట అంటుంది అనమాట. ఏంటంటే ఒక్క రోజులో దూరం పెట్టలేం కదా, ఇన్ని రోజులు గేమ్లో ఒక్కసారిగా గేమ్ కోసం దూరం పెట్టలేం అన్నట్టుగా చెప్పింది. అలాగే గౌతమి గారి ఫేస్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అంటే వాళ్ళ హస్బెండ్ వచ్చారు, ఓకే, కానీ ఉగ్రం మంజు గారి ఫ్యామిలీ వచ్చినప్పుడు కూడా ఆవిడ కళ్ళంటి నీళ్ళు తిరుగుతాయి. వాళ్ళ నాన్నగారు వచ్చినప్పుడు కానీ, అలాగే వాళ్ళ అమ్మగారు వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు కన్సెషన్ ఏంటది కన్ఫెషన్ రూమ్లో ఫుడ్ తినిపిస్తూ ఉంటుంది. సో ఆవిడ బాగా ఎమోషనల్ అయితే అవ్విందనమాట ఎవరో ఉగ్రం మంజు గారు వాళ్ళ ఫ్యామిలీ వచ్చినప్పుడు. సో ఎమోషన్ సీన్స్ అయితే మాత్రం బాగా వర్కౌట్ అయినాయి. అయితే మనకులాగా ఒకళ్ళిద్దరు కాదు, ఎక్కువ మంది వస్తున్నారు అనమాట. అంటే ఫ్యామిలీ అంటే మినిమం నలుగురు ఐదుగురు ఆ ఎపిసోడ్లో కనబడుతున్నారు. అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి సంబంధించి మొత్తం హౌస్ అంతా నిండుగా ఉంది. చూడలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, ఎమోషన్స్ అయితే బాగా పండాయి. సో దీంతో ఏంటంటే ఈరోజు ఎపిసోడ్ ఎండ్ అయ్యే టైంకి భవ్య మదర్, త్రివిక్రమ్ మదర్, అలాగే వీళ్ళు వెళ్ళిపోతారు బయటికి హౌస్లోంచి. అలాగే చైత్ర గారు సంబంధించి వాళ్ళ మదర్ ఒక ఏంటంటే ఆవిడ రావట్లేదు, అక్కడ వాళ్ళ ఆవో గేదో మొత్తం మీద ఈనింది, సో కాబట్టి రావడానికి అవ్వట్లేదు అని చెప్పేసి ఆవిడ ఒక ఫుటేజ్ ఒకటి వస్తుంది. సో ఆవిడ అలాగే అనుకుంటుంది, కానీ తర్వాత చైత్ర వాళ్ళ అమ్మగారు వాళ్ళ సిస్టర్ కూడా వస్తారు. సో మొత్తం మీద అలరించింది ఈ ఫ్యామిలీ వీక్ సంబంధించి అయితే మాత్రం. సో టోటల్గా అయితే మాత్రం ఎపిసోడ్ బాగుంది. సో ఈ రోజుకి ఎపిసోడ్ ఎండ్ చేసే టైంకి అయితే మాత్రం ఉగ్రం మంజు వాళ్ళ ఫాదర్ హౌస్లోనే ఉన్నారు, అలాగే గౌతమి వాళ్ళ హస్బెండ్ కూడా హౌస్లోనే ఉన్నారు, అలాగే మోక్షిత వాళ్ళ అమ్మగారు కూడా హౌస్లో ఉన్నారు. సో దీంతో ఇక్కడితో ఎపిసోడ్ని ఎండ్ చేయడం జరిగిందనమాట. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్.